Hello all, welcome to my channel. Nenu Me Charitha. అందరికీ తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి.
దా చిన్ను దా
ఉగాది రోజే నేను ఒక వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ సంభవ్ పాసిబుల్ కాలేదు.
దా దా
ఇదిగో ఈ గుండుగడ వల్లే.
విహారీ రామ్మా.
వీడి పేరు విహారి.
వీడు పుట్టినప్పటి నుంచి వీడియోలు అయితే నేను అప్లోడ్ చేయట్లేదు, కానీ అప్డేట్స్ అయితే నేను ఇస్తూనే ఉన్నాను. మీకు నాకు నా కనెక్షన్ మిస్ అవ్వకూడదని రెగ్యులర్గా నా ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. నా కమ్యూనిటీ పోస్టులు కానీ షార్ట్స్ కానీ చూస్తే అర్థమైపోతుంది.
ఇప్పుడు వీడికి ఫిఫ్త్ మంత్ కంప్లీట్ అయిందనమాట. సిక్స్త్ వచ్చింది, సిక్స్త్ మంత్ సిక్స్త్ డే అనమాట. annaprasanna అనమాట ఇది. ఆ వీడియో, ఈ వ్లాగ్ అయితే.
మన లైఫ్లో కొన్ని విషయాలు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటాయండి. అలాంటి విషయాలు ఫస్ట్ టైం విరించి పుట్టినప్పుడు నేను లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేశాను. మళ్ళీ విరించి తర్వాత లాంగ్ గ్యాప్ తర్వాత వీడు మా చిన్నాడు విహారి పుట్టినప్పుడు నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. మేము ముగ్గురం కలిసి ఉండేవాళ్ళం. ఇప్పుడు మా ముగ్గురికి వీడే ప్రపంచం అనమాట. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఇంట్లో వీడు. ఏదున్నా వాడిని దృష్టిలో పెట్టుకుని చేయాల్సి వస్తుంది. అది కొంచెం ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. అంతేకాదు వాడు అప్పుడే ఐదు నెలలు నిండిపోయి ఆరో నెల అన్నప్రాసన దాకా వచ్చేసాడు సక్సెస్ఫుల్గా. ఒక స్టేజ్ దాటాడనమాట చెప్పాలంటేను. నేను ఇక్కడ అన్నప్రాసనకి వాడి కోసం అన్నీ రెడీ చేస్తుంటే వాళ్ళ అన్నయ్యతో ఇలా ఆడుతున్నాడు వాడు, ఇంకా రెడీ కాలేదు.
గెలిచాం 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 గెలిచాంరా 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 గెలిచాం చిన్ను గెలిచాం రియల్ మాడ్రిడ్ మీద. చిన్ను గెలిచాం, మనం గెలిచాం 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 మనం గెలిచాం మనం గెలిచాంరా. రియల్ మాడ్రిడ్ మీద పెనాల్టీస్ లో గెలిచాంరా. యూసీఎల్ ఫైనల్ కూడా మందేరా. గెలిచాంరా గెలిచాంరా.
ఇలా వీళ్ళిద్దరూ కాసేపు నవ్వుకుంటూ ఆడుకున్నారు. తర్వాత విహారిని రెడీ చేసాము, స్నానం చేయించి కొంచెం పరమాన్నం వండి దేవుడికి నైవేద్యం పెట్టామన్నమాట. విఘ్నేశ్వరుడు పూజ చేసి మనకు నచ్చిన దేవుడికి నైవేద్యం పెట్టుకోవచ్చు. అలా పెట్టుకున్న తర్వాత ఇలా వాడు ఏది పట్టుకుంటాడని టెస్ట్ చేస్తాం కదా, అలా ట్రై చేస్తున్నాం. ఇక్కడైతే మేమైతే ఐదు రకాలు పెట్టాము. మెయిన్గా ఐదు రకాలే ఉంటాయి. బంగారం, పుస్తకాలు, పరవాన్నం, డబ్బులు, పువ్వులు అనమాట. ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా రకాలు పెట్టుకోవచ్చు, అది మన సరదా. మెయిన్గా అయితే ఈ ఫైవే. నేనైతే ఈ ఫైవే పెట్టాను. వాడు ఎక్కువ చూసి కన్ఫ్యూజ్ అయిపోకూడదు అని చెప్పి అనుకున్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే విరించిగాడు తీసుకొచ్చి ఆ బ్యాట్ టు బాల్ అవి కూడా పెట్టాడు. అవి కూడా వాడికి కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపించాయి అనమాట. ఎందుకురా ఇవన్నీ పెట్టావంటే వాడు క్రికెటర్ అవ్వాలని చెప్పి వాడు ఆ బ్యాట్ టు బాలు ఇలాంటివి పెట్టాడు అనమాట. తీసుకొచ్చి వాడు ఆట వస్తువులేవో వాటిని పట్టుకోమని ఎంకరేజ్ చేస్తున్నాడు అనమాట. అవి పట్టుకోలేదని బాధపడుతున్నాడు వెనకాల. వీడు ఫస్ట్ పువ్వులు ముట్టుకున్నాడు, తర్వాత వాటిని పక్కకు పెట్టేసి మిగతావి ట్రై చేస్తున్నాం అనమాట. ఆల్మోస్ట్ అక్కడికే వాడికి పాకి పాకి చిరాకు వచ్చేసింది.
చాలా ట్రై చేసి ఇటు పడిపోయి అటు పడిపోయి చాలా పాపం స్ట్రగుల్ అయ్యాడు. ఒకటి నిద్ర కూడా వచ్చేస్తుంది పాపం వాడికి, నిద్రపోయే టైం అనమాట. కాబట్టి ట్రై చేసి ఏడ్చి ఏడ్చి గోల గోల చేశాడు. ఫైనల్గా అయితే డబ్బులు పరమాన్నం కూడా ముట్టుకున్నాడు. తర్వాత వాడికి కొద్దిగా పరమాన్నం తినిపించాం అనమాట. తినిపించడం అంటే జస్ట్ ఊరికే నోటికి అలాగా రాయడం అనమాట. ఒక మూడు సార్లు స్పూన్తోటో చేత్తోటో ఊరికే కొద్దిగా తినిపించాము. వీడి annaprasanna ఇలా కంప్లీట్ అయిందనమాట. నాకు వీడికి అన్నం తినిపించగానే ఒక థాట్ వచ్చిందనమాట. ఫస్ట్ వీడు నా పొట్టలో ఉండేవాడు, నైన్ మంత్స్ కూడా నా మీదే డిపెండ్ అయ్యేవాడు. నేనేం తింటే అది తిని, అంటే తినడం కాదు, నేను తీసుకున్న ఫుడ్ నుంచే వాడికి ఎనర్జీ వెళ్ళేది. తర్వాత బయటకు వచ్చిన తర్వాత నా ఫీడింగ్ పాల మీద డిపెండ్ అయ్యాడు. ఇప్పుడు వాడంతట వాడు అన్నం తినడం నెమ్మదిగా స్టార్ట్ చేశాడనమాట. అంటే నా మీద డిపెండ్ అయ్యే స్టేజ్ నుంచి ఇలా ఒక్కొక్కగా స్టేజ్గా వాడంతట వాడు ఇండివిజువల్గా ఎదుగుతూ ఉన్నాడు. ఈ ఫీలింగ్ నేను రెండోసారి ఎక్స్పీ ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను అనమాట. కొద్దిగా వింతగా అనిపిస్తూ ఉంటుంది చూస్తుండగానే పిల్లలు ఎదిగిపోవడం అంటే ఇదేనేమో. మీ పిల్లల విషయంలో ఇలాంటి ఎక్స్పీరియన్స్లు ఏమైనా ఉంటే సరదాగా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి నాకు. ఫైనల్గా అందరూ ఇలా తలకు ఒక మూడు సార్లు తినిపించేసాము. తర్వాత కొద్దిగా ఫొటోస్ తీసుకున్నాం అనమాట. కొత్త కెమెరా తీసుకున్నానని నేను ఆల్రెడీ షార్ట్లో అప్లోడ్ చేశాను కదా, ఆ కెమెరాలో ప్రాక్టీస్ చేస్తున్నాను అనమాట ఫొటోస్. అంటే అంత ఈజీ కాదు సెల్ నుంచి కెమెరాకి షిఫ్ట్ అవ్వడం అంటే, కొంత ఎక్స్పీరియన్స్ కావాలన్నమాట. సో దాన్ని ప్రాక్టీస్ చేస్తున్నాను నేను వీడిని అక్కడ పెట్టి. దాంట్లో తీసిన కొన్ని ఫొటోస్ నేను ఈ ఎండింగ్లో యాడ్ చేస్తాను.
లాస్ట్గా వాళ్ళ అన్నయ్య వాడికి అన్నం తినిపిస్తున్నాడు. ఇలా ఆరో నెల ఆరో రోజు వీడి annaprasanna complete అయిందనమాట. ఫర్దర్ వీడియోస్లో నేను విహారికి ఏం ఫుడ్ పెడతాను, దాన్ని ఎలా ప్రిపేర్ చేస్తాను అన్నది నేను అప్లోడ్ చేస్తాను. మోస్ట్లీ వీడియోస్ లేకపోతే కుదరకపోతే షార్ట్స్లో అయినా అప్లోడ్ చేస్తాను నా టైంని బట్టి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి.